ఈ దేశంలో ఏ వ్యవస్థ ఎంతగా భ్రష్టు పట్టిపోయినా ఒక్క వ్యవస్థ మాత్రం భ్రష్టు పట్టకూడదు, ఒక్క వ్యవస్థ మాత్రం పారదర్శకంగా పనిచేయాలి, ఒక్క వ్యవస్థ మాత్రం నిష్పక్షపాతంగా పనిచేయాలని ఈ దేశ ప్రజలందరూ కోరుకుంటారు. ఎందుకంటే ఈ దేశంలో పౌరుల హక్కులను, పౌరుల స్వేచ్ఛను, ఈ దేశంలో చట్టాలను, రాజ్యాంగాలను అన్నింటినీ కాపాడే వ్యవస్థ ఒక్కటే న్యాయ వ్యవస్థ. కాబట్టి ప్రధానంగా అది చాలా పారదర్శకంగా పనిచేయాలని చెప్పి ప్రతి పౌరుడు కోరుకుంటారు. కానీ బాధాకరం ఏంటి అంటే ఈ మధ్య న్యాయ వ్యవస్థ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉంది, పారదర్శకత లోపిస్తూ ఉంది. న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థాయిలో పనిచేసే వాళ్ళు కూడా ప్రజల్లో అనుమానాలు కలిగే విధంగా వాళ్ళ వ్యవహార శైలి, కొందరు రిటైర్ అయిన తర్వాత కూడా న్యాయ వ్యవస్థ గౌరవాన్ని పోగొట్టే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంటూ వస్తూ ఉంది. ఈ క్రమంలో తాజాగా సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్ అయినటువంటి జస్టిస్ అభయ్ ఓకా తాజాగా రిటైర్ అయ్యారు. తన కోసం సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఒక వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమంలో గౌరవనీయులైన అభయ్ ఓకా జడ్జి గారు చాలా కీలక వ్యాఖ్యలు, ధైర్యం ఉండాలనుకుంటా బహుశా అంత ఓపెన్గా ఒక జడ్జి మాట్లాడాలి అనుకుంటే. ఆయన ఏమంటారు అంటే, ఆ సారు 75 సంవత్సరాల ఉత్సవం చేసుకుంటున్నాం మనం న్యాయ వ్యవస్థకు, సుప్రీంకోర్టు 75 సంవత్సరాల ఉత్సవం జరుపుకుంటూ ఉన్నాం. జరుపుకోవాల్సింది ఉత్సవం కాదు, ఉత్సవాలు కాదు మనం జరుపుకోవాల్సింది, ఆత్మ పరిశీలన జరగాలి. అఫ్కోర్స్ సుప్రీంకోర్టు ఈ దేశానికి చాలా సేవ చేసింది, కానీ ప్రజల ఆకాంక్షలను మాత్రం మనం నెరవేర్చలేకపోయాం. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేకపోయాం. అత్యంత పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టులో ఆత్మ పరిశీలన జరగాలి అని చెప్పారు. చాలా సమస్యలు ఉన్నాయి. మొత్తం సుప్రీంకోర్టు ఒక చీఫ్ జస్టిస్ సెంట్రిక్గా ఉంటుంది, అంతా చీఫ్ జస్టిస్ మీద డిపెండ్ అయ్యి రోస్టర్ దగ్గర నుంచి కోర్టు కార్యకలాపాల దగ్గర నుంచి అలా ఉండకూడదు. దానికి ఒక కమిటీ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ రోస్టర్ విధానంలోనూ పారదర్శకత కానీ కరువు అయింది. కేసుల లిస్టింగ్లో కూడా పారదర్శకత లేదు. కొందరికేమో ఈరోజు పిటిషన్ అయితే సాయంత్రానికి లిస్టింగ్ లిస్ట్ అవుతాయి, కొందరికేమో సంవత్సరమైన లిస్ట్ అయ్యి సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్లో ఉండిపోతాయి, మరి కొందరికేమో ఒక రోజులు అయితే 2 గంటలు అయితే గంటలు అయ్యే పరిస్థితి ఉంటుంది, 2 రోజులు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇటువంటివి మారాలి అంటే టెక్నాలజీని మరింతగా వినియోగించుకోవాలి. అందరికీ ఒకే న్యాయం అనేది దక్కాలి.
ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంలో, ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో మాత్రం న్యాయ వ్యవస్థ, మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు అనుకున్నంత సాధించలేకపోయింది. ఇప్పుడు ఏవేవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతం ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న బిఆర్ గవై గారు తన పదవి ఉన్న తన బాధ్యతలు ఉన్నంత వరకే చాలా వాటిని మార్చగలుగుతారు, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ముందుకెళ్తారు అని చెప్పి నేను బలంగా నమ్ముతూ ఉన్నాను అని చెప్పి జస్టిస్ అభయ్ ఓకా గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగానే సెన్సేషన్, దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశం అవుతున్న ముమ్మాటికి నిజం. తను జడ్జిగా కూర్చున్నప్పుడు ఓపెన్ డయాస్ల మీద మాట్లాడలేరు, కానీ ఏదో ఒక డయాస్ మీద మాత్రం ఏం జరుగుతుందన్న విషయం దేశ ప్రజలకు చెప్పాలి అంటే ధైర్యం ఉండాలి. అండ్ చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఇదే ప్రసంగం, ఇదే సమావేశంలో మాట్లాడుకుంటూ జస్టిస్ అభయ్ ఓకా గారిని చాలా హై ఎండ్లో ప్రశంసించారు. ఇద్దరము ఒకేసారి న్యాయవాద వృత్తి ప్రారంభించాం. న్యాయవాదిగా ఉన్నప్పుడైనా జడ్జిగా ఉన్నప్పుడైనా జడ్జిగా చివరి రోజు వరకు కూడా ఇంత నిబద్ధత, అంకితభావంతో పనిచేసిన వాళ్ళని నేను చూడలే. అంత అద్భుతంగా పనిచేస్తారు ఆయన. చాలా మేధావి, చాలా అద్భుతంగా పనిచేస్తారు. ఈరోజు రిటైర్ అయ్యారు. అంటే ఆయన రిటైర్ అయిన రోజు గురించి అయ్యారు. రిటైర్ అయ్యాక 2 రోజుల ముందు వాళ్ళ తల్లిగారు చనిపోయారు. అయినా కూడా రిటైర్ అవుతూ ఉన్నా చాలా కేసులు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలి, తీర్పులు రాయాలి కదా అని చెప్పి వాళ్ళ తల్లిగారు చనిపోయిన మరుసటి రోజే వచ్చి 11 తీర్పులు రాశారు. అంత అంకితభావం ఉంటుంది, అంత కమిట్మెంట్ ఉంటుంది. చాలా చాలా ఒక మేధావిని ఈరోజు సుప్రీంకోర్టు వీడ్కోలు పలకాల్సిన ఒక మేధావికి వీడ్కోలు పలకాల్సిన పరిస్థితి వచ్చింది. బాధాకరం. ఎంతోమంది యువ న్యాయవాదులకు, సీనియర్ న్యాయవాదులు కూడా జస్టిస్ అభయ్ ఒక ఇన్స్పిరేషన్ అంటూ సిజేఐ బిఆర్ గవాయ్ కూడా ప్రశంసలు కురిపించారు.